శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. ఈరోజు గోవిందనామాలలో ఇదే చివరి వీడియో అండి. రేపు పూర్తి వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, తప్పకుండా గమనించగలరు. ఇహ పరదాయక govinda. ఇహ అంటే ఈ లోకము, ప్రస్తుత జీవితము అని. పర అంటే పరలోకము, ఆత్మిక లోకము. దాయక అంటే ప్రసాదించేవాడు. ఈ లోకంలో సుఖ సంతోషాలు, పరలోకంలో మోక్షానందాన్ని ప్రసాదించే గోవిందుడు. ఇహలో జీవనానికి కావాల్సిన శాంతి, ధైర్యము, శుభ ఫలితాలను ఇస్తాడు. పరలోకంలో ఆత్మిక పురోగతి, మోక్ష మార్గాన్ని చూపిస్తాడు. అంటే ఇహ పర రెండింటికి దాత అయిన పరమాత్ముడు. భగవంతుని శరణు ఈ జీవితం మాత్రమే కాదు, అనంత జీవితానికి ఉపకరిస్తుంది. భక్తి ఇంకా ధర్మము అంటే ఇహ ఇహ సుఖము, పరమోక్షము రెండిటికీ మార్గము. ఇబరాజ రక్షక govinda. ఇబరాజ అంటే ఏనుగులకు రాజు గజేంద్రుడు అని, రక్షక అంటే కాపాడేవాడు. ఏనుగుల రాజైన గజేంద్రుడిని అపాయములో కాపాడిన పరమాత్మ అయిన గోవిందుడు. గజేంద్రుడు ముసలిబారిన పడి తన శక్తి అంతా వినియోగించిన చివరికి సంపూర్ణ శరణాగతితో నారాయణ అని పిలిచాడు. ఆ క్షణంలోనే గోవిందుడు ప్రత్యక్షమై గజేంద్రుడిని రక్షించాడు. శరణాగతి నిజంగా ఉంటే భగవంతుడు క్షణం కూడా ఆలస్యం చేయడు. బలం కాదు, ఇక్కడ భక్తి అనేది రక్షణగా నిలుస్తుంది. పరమదయాలు govinda. పరమ అంటే అత్యున్నతమైన అని, దయాలు అంటే అపారమైన దయ కలిగినవాడు అని. అత్యున్నతమైన అపారమైన దయతో భక్తులను ఆదరించే గోవిందుడు అని. భక్తుల తప్పులను లెక్కించడు, వారి బాధలను ముందుగా గమనించి అపారన అపార కరుణతో క్షమించి రక్షిస్తాడు. మన దయ పరిమితమైనది, గోవిందుని దయ అంతులేనిది, తరగనిది. హృదయపూర్వకంగా శరణు కోరితే ఆయన కృప తప్పకుండా లభిస్తుంది. అపారమైన అత్యున్నత దయతో భక్తులను రక్షించి ఆదరించి గోవిందుడు అని ఈ నామం తెలియజేస్తుంది. పద్మనాభ హరి govinda. పద్మ అంటే తామరము, నాభ అంటే నాభి, హరి అంటే పాపాలను హరించే పరమాత్మ. నాభి నుండి తామర ఉద్భవించిన పాపాలను హరించే పరమాత్మ అయిన గోవిందుడు. తామర పుట్టి ఆ తామరపై బ్రహ్మదేవుడు జన్మించాడు. అందువల్ల గోవిందుడు సృష్టికి మూల కారణమైన పరమేశ్వరుడయ్యాడు. హరి అనే పదము ద్వారా ఆయన భక్తుల పాపాలను, దుఃఖాలను, అజ్ఞానాన్ని తొలగిస్తాడని అర్థము. సృష్టి, స్థితి, లయ అన్నీ గోవిందునిలోనే జరుగుతున్నాయి. ఆయనను స్మరిస్తే అంతర్గత శుద్ధి కలుగుతుంది.
tirumala వాస govinda. tirumala అంటే సప్తగిరులు, ఏడు కొండలు అని. వాస అంటే నివసించేవాడు. tirumala లోని సప్తగిరులపై నివసిస్తూ భక్తులను కాపాడే శ్రీనివాసుడైన గోవిందుడు. tirumala కొండపై వెలసి ప్రతి భక్తుడి ప్రార్థనను వినే ప్రత్యక్ష దైవ స్వరూపుడిగా ఉన్నాడు. tirumala క్షేత్రం కేవలం ప్రదేశం కాదు, భక్తుల విశ్వాసానికి నిలయము. tirumala వాసుడైన గోవిందుని స్మరణ మన జీవితానికి ధైర్యాన్ని, ఆశని ఇస్తుంది. tirumala సప్తగిరులపై నివసిస్తూ భక్తులను కాపాడే శ్రీనివాసుడైన గోవిందుడు అని. తులసి వనమాల govinda. తులసి అంటే పవిత్రమైన తులసి మొక్క. వనమాల అంటే పుష్పాలతో చేసిన హారం. పవిత్రమైన తులసి ఆకులతో చేసిన దివ్యమాలను ధరించిన గోవిందుడు అని. తులసి శుద్ధ భక్తికి, త్యాగానికి, పవిత్ర హృదయానికి ప్రతీక. గోవిందుడు తులసీమాలను ధరించడం అంటే భక్తుల శుద్ధమైన ప్రేమను ఆనందంగా స్వీకరించే పరమాత్మ అని అర్థము. విలువైన ఆభరణాల కంటే తులసి వంటి సరళమైన భక్తికే గోవిందుడు ప్రసన్నమవుతా ప్రసన్నుడవుతాడు. తులసితో చేసిన పూజ భగవంతునికి అత్యంత ప్రీతికరము. శేషాద్రి నిలయ govinda. శేషాద్రి అంటే ఆదిశేషుని రూపమైన tirumala కొండ. నిలయ అంటే నివాసము, నివసించే స్థలం అని. ఆదిశేషుని రూపమైన శేషాద్రిపై నివసిస్తూ భక్తులను కాపాడే శ్రీనివాసుడైన గోవిందుడు. tirumala కొండలు ఆదిశేషుని అవతారంగా భావించబడ్డాయి. ఆ శేషాద్రిపై వెలసిన గోవిందుడు భక్తులకు సర్వకాల సురక్షిత ఆశ్రయంగా నిలుస్తున్నాడు. గోవిందుడు ఎక్కడ నివసిస్తున్నాడో అదే పవిత్ర క్షేత్రమవుతుంది. శేషాద్రి నిలయుడైన గోవిందుని స్మరణ మన జీవితానికి ధైర్యాన్ని, స్థిరత్వాన్ని ఇస్తుంది. శేషసాయిని govinda. శేష అంటేనే ఆదిశేషుడు, సాయిని అంటే శయనించిన వాడు, పడుకొని ఉన్నవాడు అని. ఆదిశేషునిపై శయనించి ఉన్న పరమాత్మ అయిన గోవిందుడు క్షీరసాగరములో ఆదిశేషునిపై శయనిస్తూ సృష్టి, స్థితి, లయను నియంత్రించే పరమేశ్వరుడు. క్షీరసాగరములో ఆదిశేషునిపై శయనిస్తూ సృష్టి, స్థితి, లయలను నియంత్రించే గోవిందుడు. పరమాత్మ ప్రశాంతతకు ఇది దివ్య ప్రతీక. ఆయన విశ్రాంతి కూడా జగత్తు రక్షణలోనే ఒక భాగమే. ఆదిశేషునిపై శయనించి సృష్టిని నియంత్రించే పరమేశ్వరుడైన గోవిందుడు అనేసని. శ్రీ శ్రీనివాస govinda, శ్రీ వెంకటేశ govinda, govinda హరి govinda, గోకుల నందన govinda. ఇంతటితో govinda namalu పూర్తయినాయండి. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. govinda govinda. సర్వం శ్రీ లలితార్పణమస్తు.